ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 26 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 4వ అధ్యాయం 8-9 వచనాలు. అందుకే దీని చేయవలెను. యెహోషువ ఆజ్ఞాపించినట్లు ఇశ్రాయేలీయులు చేసిరి. యెహోవా యెహోషువతో చెప్పినట్లు వారు ఇశ్రాయేలీల గోత్రముల లెక్క చొప్పున యొర్దాను నడుమ నుండి 12 రాళ్లను తీసి తాము బస చేసిన చోటికి తెచ్చి అక్కడ నిలువబెట్టిరి. అప్పుడు యెహోషువ నిబంధన మందసమును మోయు యాజకుల కాళ్ళు యొర్దాను నడుమ నిలిచిన చోట 12 రాళ్లను నిలువబెట్టించెను. నేటి వరకు అవి అక్కడనున్నవి. వ్యాఖ్యానాంశం యెహోషువ 4వ భాగం ప్రభు అయిన యేసు యొక్క కార్యము. వ్యాఖ్యానాంశం యెహోషువ 4వ భాగం ప్రభు అయిన యేసు యొక్క కార్యము. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీయులు ఎంతో కాలంగా ఎదురుచూచిన రోజు రానే వచ్చింది. నది వరద నీటితో పొంగి పొర్లుతున్నప్పటికీ ఇశ్రాయేలీయులు యొర్దానును దాటారు. దేవుని ఆజ్ఞ ప్రకారం యాజకులు మందసమును తమ భుజాల మీద మోసుకుంటూ ప్రజలకు 2000 మూరల దూరములో ముందుకు ఉన్నారు. యాజకులు యొర్దాను వద్దకు వచ్చి దాని అంచున అడుగుపెట్టినప్పుడు పైనుండి ప్రవహించే నీరు నిలిచిపోయి చాలా దూరములో రాశిగా నిలిచాయి. తద్వారా ఇశ్రాయేలీయులందరూ పొడి నేల మీద దాటారు. ఈ అద్భుతమైన సంఘటనను ఇశ్రాయేలు ప్రజలు ఎన్నటికీ మరిచిపోకూడదు. ప్రవాహం మధ్యలో మందసాన్ని మోయుచు యాజకులు నిలబడిన చోట నుండి ప్రతి గోత్రమునకు ఒక్కొక్క వ్యక్తి ఒక రాయిని తీయమని దేవుడు యెహోషువకు సూచించాడు. ఆ రాత్రి ఇశ్రాయేలీయులు బస చేసే స్థలములో ఆ రాళ్లను జ్ఞాపకార్థంగా నిలపాలి. రాబోయే కాలములో పిల్లలు ఈ రాళ్ల కుప్పకు అర్థం అడుగుతారని దేవునికి తెలుసు. దేవుడు వారి పూర్వీకులను నది దాటించి వాగ్దాన దేశములోకి ఎలా తీసుకువచ్చాడో వారి తల్లిదండ్రులు తమ పిల్లలకు తెలియజెప్పాలి. ఈ సందర్భం మనతో కూడా మాట్లాడుచున్నది. యేసు ప్రభువు కలువరి శిలువలో జరిగించిన కార్యము ద్వారా మనల్ని మరణములో నుండి జీవములోనికి దాటించి దేవుని గొప్ప రక్షణను మనకు అనుగ్రహించిన సంగతి మన పిల్లలకు తెలియజెప్పటం చాలా ముఖ్యం.
ఆయన చేసిన ఈ కార్యం ఎల్లప్పుడూ మన మనసులలో నూతనంగా ఉండాలి. యాజకులు నదిలో నుండి పైకి రాకముందు వారు నిలువబడిన చోట 12 రాళ్లు కూడా నిలవబెట్టబడినవి. ఇవి మనుష్యునికి కనిపించవు, కానీ అవి ఎల్లప్పుడూ దేవునికి కనిపిస్తూనే ఉంటాయి. మన ప్రభు అయిన యేసు జరిగించిన శిలువ కార్యము దేవుని దృష్టి ఎదుట ఎల్లప్పుడూ నిలిచి ఉంటుంది. ఆ కార్యము ఆయనకు ఎల్లప్పుడూ అమూల్యమైనది. ఆరాధనలో దానిని గురించి మనము ఆయనకు గుర్తు చేయగా ఆయన వినటానికి కూడా సంతోషిస్తాడు. సహోదరుడు యూజీన్ పి. వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.